హాయ్ అండి, welcome back to our channel Chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వ్లాగ్ వచ్చేసి మండే మార్నింగ్ వ్లాగ్ అండి. బ్లెస్సీ పాప అయితే స్కూల్కి అయితే వెళ్తుంది. ఇంకా నిస్సీ పాప అయితే లోపలే ఉంది. దేనికోసం అయితే వెతుకుతుంది, అదైతే దొరకలేదు. ఈ లోపు నేను వీడియో తీస్తున్నాను. చాలా కోపంగా అయితే సీరియస్గా బయటకైతే అయితే వెళ్ళింది. సీరియస్గా షూ అయితే కింద పడేసి షూ వేసుకుంది. ఇంకా వేసుకొని అయితే స్కూల్కి అయితే వెళ్ళింది. చూశారు కదా, చాలా సీరియస్గా ఉంది. మొహం కూడా చూడండి ఎంత సీరియస్గా పెట్టిందో. పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు. ఇంకా లంచ్ బాక్స్ కోసం అయితే నేనైతే రైస్ అయితే కడిగి పెడుతున్నాను. నిన్న సండే కదా, ఏం పని చేయలేదండి, ఖాళీగా ఉన్నాను. ఈరోజైతే చాలా పని ఉందండి. ఇంకా చాలా హడావుడిగా చాలా పనులు అయితే చేసుకోవాలి. రైస్ని 2 సార్లు అయితే సింక్లో వాటర్తో కడుగుతాను. ఇంకా కడిగిన తర్వాత ఇంకా వన్ టైం అయితే నార్మల్ వాటర్తో కడుగుతాను. అలా కడిగిన తర్వాత ఇంకా రైస్ అయితే స్టవ్ మీద పెడతాను. అక్కడ అయితే నార్మల్ వాటర్తో అయితే కడుగుతున్నాను. కడిగి ఇంకా స్టవ్ మీద అయితే పెడతాను. రైస్ అయితే స్టవ్ మీద పెట్టాను. ఇంకా రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకా కర్రీ కోసం అయితే హస్బెండ్ అయితే పొన్నగంటి కూర తెచ్చారండి. ఇంకా దాన్ని అయితే ప్రిపేర్ చేయాలి. ఆకుకూరలు అయితే హెల్త్కి కూడా చాలా మంచిదండి. వండటం చాలా ఈజీగా అయిపోతుంది, కానీ వాటిని కడిగి క్లీన్ చేసుకొని వాటిని కట్ చేసుకోవడమే చాలా కష్టంగా ఉంటుంది. ఈ పొన్నగంటి కూర అయితే ఒక్కొక్క ఆకు కోసుకొని అయితే క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి. నిన్నైతే సండే కదా, ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అయితే వేయలేదండి. ఇంకా దట్టు ఇంకా వర్షం అయితే పడుతుంది, దాని గురించి కూడా ఇంకా వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేయలేదు. ఈ రోజైతే ఇంకా బట్టలు మొత్తం అయితే వాషింగ్ మిషన్లో అయితే వేశాను. ఇంకా ఈరోజు కూడా వర్షం అయితే పడుతుంది, ఇంకా అయినా తప్పదు కదా, ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అయితే వేశాను. వాషింగ్ మిషన్ అయితే వాష్ అయితే అవుతున్నాయి. రైస్ కది స్టవ్ మీద అయితే పెట్టాను. ఇక్కడ రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకా నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయలేదు, అందుకే ఇంకా టీ పెట్టుకుని అయితే టీ అయితే తాగుతున్నాను. ఇంకా టీ తాగిన తర్వాత కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి. ఇక్కడ టీ తాగే లోపు అయితే రైస్ అయితే ఉడికిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇంకా రైస్ అయిపోయింది కాబట్టి కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఆకుకూర తెచ్చారు కదా, దాన్ని అయితే నీట్గా క్లీన్ చేసుకొని అయితే కట్ చేసుకొని ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి.
పొన్నగంటి కూరలో పెసరపప్పు అయితే వేద్దామనేసి పెసరపప్పునైతే డ్రై రోస్ట్ అయితే చేశాను. డ్రై రోస్ట్ చేసిన తర్వాత పెసరపప్పును అయితే నీట్గా క్లీన్ చేసి స్టవ్ మీద పెట్టాను. ఇంకా పెసరపప్పు అయితే ఉడుకుతుంది. ఉడికిన తర్వాత ఈ లోపు నేనైతే పొన్నగంటి కూర అయితే కట్ చేసుకుంటాను. పొన్నగంటి కూరనైతే ఒక్కొక్క ఆకు కోసుకొని అయితే పక్కనైతే పెట్టుకున్నాను. కాడలు అయితే పక్కన పెట్టాను. ఇంకా పొన్నగంటి కూర అయితే గిన్నెలు అయితే పెట్టాను. ఇలా చేయటానికి హాఫ్ అన్ అవర్ పైనే పట్టిందండి. ఇంకా పొన్నగంటి కూర అయితే కోసాను కాబట్టి ఇంకా నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్నాక కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. కర్రీ కోసం అయితే ఆనియన్ పచ్చిమిరపకాయ అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ లోపు అయితే పెసరపప్పు కూడా ఉడుకుతుంది. ఇంకా నేను ఇంకా పొన్నగంటి కూర కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటాను. ఇక్కడైతే పెసరపప్పు కూడా ఉడికింది. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. కర్రీ కోసం అయితే స్టవ్ మీద కళాయి పెట్టుకున్నాను. అందులోకైతే 150 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆకుకూరకైతే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ అయితే హీట్ అయింది. అందులోకైతే 1 స్పూన్ అయితే జీలకర్ర వేసుకున్నాను. అందులోకి అలాగే 2 ఎండుమిరపకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. జీలకర్ర అయితే వేపుకోవాలి. పొన్నగంటి కూరలో జీలకర్ర వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వేసుకున్న తర్వాత వేపుకోవాలి. జీలకర్ర అయితే వేగింది. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకుందాము. ఆనియన్ ముక్కలు అయితే ఆయిల్ అయితే మంచిగా మగ్గనివ్వాలి. ఆనియన్ ముక్కలు మగ్గుతుంటే అందులోకి మనం దంచిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుందాము. నేనైతే వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుంటున్నాను. వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే దాంట్లోకి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అన్నీ వేసుకొని మంచిగా మగ్గించుకోవాలి. అలాగే అందులోకైతే చిటికెడైతే ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసుకుంటే ఫుడ్ అయితే అరుగుదల బాగుంటుంది. ఇంగు వేసిన తర్వాత పావు స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఉల్లిపాయ ముక్కలను అయితే మగ్గించుకోవాలి. ఆకుకూరల్లో కాల్షియం, ఐరన్ పోషకాలు అయితే ఎక్కువగా ఉంటాయండి. వీక్లో 1 టైము ఆకుకూర తింటే చాలా మంచిది. కళ్ళకు కూడా చాలా మంచిదండి. పిల్లలకైతే ఆకుకూరలు పెట్టడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. ఆనియన్ ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయినాయండి. అందులోకి నీట్గా క్లీన్ చేసుకున్న పొన్నగంటి కూర అయితే వేసుకుందాము. పొన్నగంటి కూర వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అయితే ఆయిల్ అయితే మంచిగా మగ్గించుకోవాలి.
ఇలా ప్లేట్ పెట్టుకొని కర్రీని అయితే మగ్గించుకుందాము. కర్రీ చేసిన స్టార్టింగ్లో నేను సాల్ట్ అయితే వేయలేదు. అందులోకి రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. కర్రీ అయితే మగ్గింది. అందులోకైతే రుచికి తగినంత కారం వేసుకోవాలి. నేనైతే 1 స్పూన్ అయితే కారం వేసుకున్నాను. ఆకుకూరలోకి అయితే కారం అయితే కొంచెం తక్కువగానే వేసుకోవాలి. కారం వేసిన తర్వాత 2 నిమిషాలు అయితే కారాన్ని అయితే మగ్గనివ్వాలి. కారం అయితే మగ్గింది. అందులోకి మనం ముందుగా ఉడకబెట్టుకున్న పెసరపప్పును అయితే యాడ్ చేసుకుందాము. పెసరపప్పును వేసుకున్న తర్వాత కర్రీ మొత్తాన్ని అయితే కలుపుకుందాము. అలా కలుపుకున్న తర్వాత కర్రీని అయితే 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఫైనల్లీ పొన్నగంటి పెసరపప్పు కూర అయితే రెడీ అయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. వేడి వేడి పొన్నగంటి పెసరపప్పు కూర అయితే రెడీ అయింది. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఆకుకూరలు తినని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చేస్తే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకైతే ఈ విధంగా చేసి పెట్టండి, చాలా మంచిది. కర్రీ అయిన తర్వాత పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కట్టేశాను. ఇంకా నేనైతే మార్నింగ్ నుంచి అయితే బ్రేక్ఫాస్ట్ చేయలేదు. ఇంకా డైరెక్ట్గా నేను రైస్ అయితే తింటున్నాను. ఆకుకూర చేసుకున్నప్పుడు రైస్కి సమానంగా కర్రీని కూడా తీసుకోవాలి. ఇలా కర్రీని కూడా ఎక్కువగా తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక్కడ టైం వచ్చేసి ఈవినింగ్ అయితే 4:30 అయిందండి. పిల్లలైతే స్కూల్ నుంచి అయితే వచ్చారు. ఇంకా పిల్లలకైతే స్నాక్స్ పెట్టాను. స్నాక్స్ పెట్టిన తర్వాత నేనైతే జుట్టు అయితే దూకుంటున్నాను. ఇక్కడ జుట్టు దూకోవటం అయితే అయ్యింది. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే ఉన్నాయండి. ఇంకా టెర్రస్ మీద బట్టలు అయితే ఆరేయాలి. వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వాష్ అయినాయండి. ఇంకా బయట అయితే వర్షం పడుతుంది. ఇంకా కొన్ని బట్టలు అయితే ఇంకా నేను బాల్కనీలోనే ఆరేస్తున్నాను. పిల్లలకి రేపు స్కూల్ డ్రెస్ కావాలని అయితే యూనిఫామ్ అయితే ఇంకా బాల్కనీలో ఆరేస్తున్నాను. ఇంకా కొన్ని మిగతా బట్టలు అయితే ఇంకా పైన టెర్రస్ మీద అయితే ఆరేస్తాను. టెర్రస్ మీద క్లైమేట్ చూసారా, చాలా చల్లగా కూల్గా అయితే ఉంది. ఇంకా నేనైతే వర్షం పడేలాగా ఉంది. ఇంకా నేను చాలా మటుకు బట్టలు అయితే బాల్కనీలోనే ఆరేసాను. ఇంకా కొంచెం బట్టలు ఉంటే ఇంకా టెర్రస్ మీద అయితే ఆరేస్తున్నాను. చుట్టుపక్కల అయితే క్లైమేట్ అయితే కూల్గా చాలా ప్రశాంతంగా అయితే ఉంది.
బట్టలు అయితే ఆరేసాను. ఇంకా ఇల్లు ఊడిస్తే వర్క్ మొత్తం అయితే కంప్లీట్ అవుతుంది. ఆఫ్టర్నూన్ హస్బెండ్ అయితే లంచ్కి ఇంటికి వస్తూ వస్తూ పిల్లల కోసం అయితే స్వీట్స్ అను మిక్చరు బూందీ అయితే తీసుకుని అయితే వచ్చారు. అలాగే స్వీట్స్తో పాటు అయితే ఫ్రూట్స్ కూడా అయితే తెచ్చారు. మ్యాంగోస్ అను కివీ ఫ్రూట్ అయితే తెచ్చారు. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇక్కడితో అయితే వీడియో అయితే ఎండ్ అవుతుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అయితే నాకు చాలా ఇంపార్టెంట్ అండి. I hope ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye.